హాయ్ అండి, ఈరోజు మీకు ఫ్రిడ్జ్ క్లీన్ చేసేది చూపిస్తానండి. ఫ్రిడ్జ్ మనం ఎలా క్లీన్ చేసుకోవాలా, ఫ్రిడ్జ్లో వాటర్ బ్లాక్ అయితే ఏం చేయాలా, అలాగే ఫ్రిడ్జ్ రబ్బర్ ఎలా క్లీన్ తీసుకోవాలా, దాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలా, అలాగే వెనకాల వాటర్ ట్యాంక్ ఇచ్చింటారండి, అది ఎలా రిమూవ్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలా అనేది, అలాగే మనము ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేసుకోవాలా అనేది, ఎందుకు వాటర్ బ్లాక్ అవుతుంది, ముందర నుంచి ఫ్రిడ్జ్ ముందర నుంచి నీళ్ళు ఎందుకు వస్తాయి అనేది కూడా ఈ వీడియోలో ఉంది. ఓకేనండి, ఫుల్ వీడియో చూస్తేనే మీకు తెలుస్తుంది. ఫుల్ వీడియో చూడండి.
హాయ్ అండి, ఫ్రిడ్జ్ వెనకాల ఇలా వాటర్ వెళ్ళెక్కి ఫ్రిడ్జ్లో వేస్టేజ్ నీరంతా వెళ్ళడానికి, ఎప్పుడైనా కరెంట్ పోయి ఉంటుంది కదా మనకి, అప్పుడంతా వేస్టేజ్ నీరంతా వెళ్ళడానికి ఇలా ఒక ట్యాంక్ ఇచ్చింటారండి వెనకాల. ఆ ట్యాంక్ చూడండి ఎంత గలీజ్ ఉంది. ఇలా గలీజ్ ఉండడం వల్ల మనకి ఫ్రిడ్జ్ దగ్గర స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అందుకని మనం ఎప్పుడెప్పుడు ఫ్రిడ్జ్ ఇప్పుడు నెలకి 2 నెలలకు 15 రోజులకు ఒకసారైనా ఫ్రిడ్జ్ కంపల్సరీ క్లీన్ చేసుకుంటుంటాం కదండి. అలా క్లీన్ చేసుకున్నప్పుడు ఇది కూడా అలాగే తీసేసి ఇలా నట్లు ఇచ్చింటారండి వెనకాల నట్లు ఇచ్చింటారు. దీన్ని కూడా ఇలాగే తీసుకొని చూడండి ఎంత గలీజ్ ఉందో, ఇలా తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఫ్రిడ్జ్ దగ్గర మనకి స్మెల్ అనేది రాదండి. ఓకేనా అండి, చూడండి ఎంత గలీజ్ ఉందనేది. హాయ్ అండి, ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నాను ఈరోజు. చాలా రోజులు క్లీన్ చేయక, అందుకని ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పి ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ వాటర్లోకి విమ్ లిక్విడ్ వేసుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లో సామాన్లు అన్నీ ఆల్రెడీ తీసేసినాను. ఇంక ఇక్కడ ఈ బెల్ట్ వస్తుంది చూడండి, ఈ బెల్ట్ కూడా మనము తీసుకోవాలండి. ఇది కూడా గలీజ్ అయి ఉంటుంది. అంటే మనము డైలీ ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడల్లా తీసుకోకున్నా పర్వాలేదు, కానీ ఎప్పుడో 6 నెలలు సంవత్సరానికి ఒకసారైనా బెల్ట్ తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎంత డస్ట్ ఉంది. మనం ఎక్కువగా తీస్తుంటాము, పెడుతుంటాము, దుమ్ము గిమ్ము అంతా దీనికే తగులుకొని ఉంటుంది. చూడండి ఎంత గలీజ్ ఉంది చూడండి. అందుకని ఇది కూడా నేను బ్రష్ చేసి తిక్కి క్లీన్ చేస్తాను. అది మీకు చూపించడం లేదు, ప్రతి ఒక్కటి చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి. అందుకని ఇంకా ఫస్ట్ విమ్ లిక్విడ్ తీసుకున్నాను కదండి. ఫస్ట్ తడి క్లాత్తో మొత్తం అంతా క్లీన్ చేసుకుంటానండి.
ఫస్ట్ తడి క్లాత్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత పొడి క్లాత్ చేసుకుంటా అండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది. ఒకేసారి తుడుచుకున్నామంటే అది అక్కడక్కడ చిన్న డస్టింగ్ అనేది ఉంటుంది కదా, అది అలాగే ఉండిపోతుందండి. మళ్ళీ అది మనకి చూడడానికి కూడా అస్సలు బాగా కనపడదండి. ఏదైనా కానీ పని చేసినామంటే ఆ పని నీట్గా ఉండాలండి. ఊరికే చేస్తామమ్మా పెడితేమమ్మా అయిపోయమ్మా అనేటట్లు ఉండకూడదు. ఏ పని చేసినా కూడా మనకి నచ్చేటట్లా నలుగురు మెచ్చేటట్లు ఉండాలి. కానీ ఇంతే కదా అయిపోయా చేసినానా పెట్టినానా అనేటట్లు ఉండకూడదండి. అది నా ఒపీనియన్. ఇక్కడ మనకి ఒక వాటర్ పోయేకి ఫ్రిడ్జ్లో లీకేజ్, ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లోది వాటర్ పోయేకంతా ఒకటి పైప్ ఇచ్చింటారండి కింది వరకు, వెనక సైడ్ చూపిస్తుంది కదా మీకు ఇందాక, దాంట్లోకి వెళ్ళడానికని ఒక పైప్ ఇచ్చింటారు. దాన్ని మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్నప్పుడు ఇలా ఒక కట్టి పెట్టి ఇలా దాన్ని క్లీన్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఇక్కడ లీక్ అయ్యే నీళ్ళు ఇప్పుడు కరెంట్ పోయినప్పుడు వాటర్ అంతా ఐస్ అంతా వాటర్ అయిపోతుంది. వాటర్ అయిపోయి ఇందులోకి వెళ్ళి వెనకాల సైడ్ బాక్స్ ఇచ్చింటారు కదా, ఆ బాక్స్లోకి వెళ్తాయి. అలా మనం ఏమైనా ఇది బ్లాక్ అయిందంటే ఇక్కడ ఫ్రిడ్జ్లోంచి ముందరకు వచ్చేస్తాయి నీళ్ళు. అలా రాకూడదంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేప్పుడల్లా ఇక్కడ ఉండేదానికి మనం ఒక పుల్ల లాంటిది తీసుకొని మనం ఈ బ్లాక్ కాకోకుండా చూసుకోవాలండి. ఈ డోరు ఇట్లా క్లోజ్ అయిపోతుందండి, అందుకే ఒక బిందె తెచ్చి అడ్డం పెట్టినాను డోర్కి ముందరకు రాకోకుండా నేను క్లీన్ చేసేటప్పుడు. ఇంకా అలాగే చూడండి, ఇక తడి క్లాత్ అంతా తుడిచేసినాను, ఇప్పుడు పొడి క్లాత్ తుడుస్తున్నాను. ఇలా తుడవడం వల్ల అక్కడక్కడ డస్ట్ ఉంటుంది కదండి, ఆ డస్ట్ అనేది మళ్ళీ అలాగే ఉండిపోకుండా ఇట్లా ఫుల్ నీట్గా అయిపోతుందండి ఫ్రిడ్జ్. మనం ఎప్పుడు వద్ద తడి క్లాత్ తుడిచేసి వదిలేయకూడదు. తడి క్లాత్ అయిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకున్నామంటే డస్ట్ అనేది కొంచెం కూడా ఉండకోకుండా ఫ్రిడ్జ్ నీట్గా అయిపోతుందండి. నెలకు ఒకసారైనా నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తూ ఉంటానండి. నాకు అలాగే గలీజ్గా ఉంటే అస్సలు సరిపోదండి. నెలకు ఒకసారైనా ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలా. ఏం ఒక అర్ధగంట పని కదండి మనం చేసే దాంట్లో. మన ఇంట్లో నీట్గా పెట్టుకుంటేనే కదా మనకి మన పిల్లల ఆరోగ్యాలు కానీ మన ఆరోగ్యాలు కానీ అన్నీ బాగుండేది.
చూడండి అంత నీట్ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉంది ఫ్రిడ్జ్ ఇప్పుడు. ఇంకా మా పిల్లలు క్లీన్ చేసుకొని వచ్చిరండి. అవన్నీ మా పిల్లలు క్లీన్ చేసి మీకు హెల్ప్ చేస్తారు పిల్లలు. మీకు ఈ రబ్బర్ మీకు ఎలా ఫిక్స్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తానండి మీకు.
ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు ఆన్ చేయొద్దండి. మనం సామాన్లు కూడా ఏం పెట్టొద్దండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో గ్యాస్ అనేది అల్లాడి ఉంటుందంట.
ఇలా పెట్టేసుకొని ఒత్తేసుకోవడమే అండి, ఇదేం పెద్ద పని ఏం కాదు.
అందుకనే ఫ్రిడ్జ్ హాఫ్ అన్ అవర్ వరకు క్లీన్
చూడండి ఇక్కడ చూడండి ఇలా ఉంది కదా, చూడండి ఇట్లా. ఇప్పుడు ఇలా పెట్టేది ఇలా ఒత్తుకోవడమే అండి, ఫిక్స్ అయిపోతుంది ఇంక అంతే. ఇది బాగా ఫిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత రోజు తేడా అయినా కూడా మళ్ళీ మనకి డోర్ అనేది సరిగ్గా కూర్చోదు. అందుకనే బెల్ట్ మాత్రం బాగా ఫిక్స్ చేసుకోండి. కొంతమంది తీరు, కానీ మనకి నీట్గా ఉండాలి కదా, అందుకనే మనం తీసి క్లీన్ చేసుకుంటాం అంతే. చూడండి అంతా నీట్ అయిపోయింది ఫ్రిడ్జ్. ఇప్పుడు నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఫ్రిడ్జ్ ఎలా స్టోర్ చేసుకుంటాననేది చూపిస్తానండి. ఓకేనా అండి, బాయ్.